Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనలు తొంభై ఒకటి ఐదు ఆరు. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించే తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నువ్వు భయపడకుందువు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనము ఏదో ఒక దానికి భయపడుతూ ఉంటాము. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందని అంటే ఏ దానికి భయపడద్దు అని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్క దానికి మనకి ఎక్కడ సొల్యూషన్ దొరుకుతుందంటే యేసుక్రీస్తు యొక్క దగ్గర మనకి మన ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. మనకి ఆ రోగం వస్తుంది, ఈ రోగం వస్తుంది, మనం ఈ విధంగా ఉంటే ఆ విధంగా అవుతుందని ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ఏ రోగము ఏది రాదు, భయపడకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజు నుంచి మనం భయపడకుండా దేవుని అందు భయభక్తులు కలిగి జీవిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.